వాడేవాడు అసలు మా మీద పెత్తనం చెలాయించడానికి మేము చెప్తే అభివృద్ధి చేయడం లేదు విరాయింపు ఎమ్మెల్యేల మాటలు వింటున్నారని మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి ఆరోపించారు సోమవారం ఓ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో తన ఆవేదనను వెల్లగొచ్చారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుండేదని ఇప్పుడు నన్ను మానసికంగా హింస పెడుతున్నారన్నారు కాంగ్రెస్ తోడు అడిగితే అభివృద్ధి చేయరా ఫిరాయింపు ఎమ్మెల్యేలు అడిగితేనే అభివృద్ధి చేస్తాం అని బోర్డు పెట్టుకున్నారా అని ఆయన ప్రశ్నించారు కాంగ్రెస్ వాళ్ళకి రాజ్యం నడిపే తెలివి లేదని మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి కదా ప్రతిపక్షం నుండి వచ్చిన వాడు పక్కలో బల్లెంతో పొడుస్తుంటే చూస్తూ ఊరుకోవాలా అని మంత్రిని అడిగారు నేను ఇంత మానసిక క్షోభ అనుభవించడానికి కారణం మీతో పాటు శ్రీధర్ బాబు అంటూ తీవ్ర విమర్శలు చేశారు ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితోనూ యుద్ధం చేస్తున్నాం అనేది క్లాటంగానే ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెట్టి పడుతుంటే కొడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం ఎవరితో నువ్వు పోట్లాడతావు మనం మనం ప్రత్యేక మనం పక్కలో వచ్చే దీతుందో పక్కలో బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరిగా కొట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రయాణికుడు చెప్తే అభివృద్ధి చెప్తా తప్ప మీరు చెప్తే చేయరా అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెస్ రాజ్యం ఎట్ల చేయాల రాజ్యం ఎట్ల చేయాల ఎట్లా పొట్టు నింపకాల్లో మాకు తెలియస్తారంట నేను ఇప్పుడు మొత్తం చైతన్య నియోజకవర్గం ఏదైతే ఉందో వాడు ఒక బిల్డర్ అదేంటి ప్రైవేట్లు ఉంటాయి

మున్సిపాలిటీల వారికి వచ్చినా వాడే చేయాలి వాటర్ బస్ వారికి వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ బతుకని మనకి ఆశ ఎక్కున్నట్టు బతుకనీ సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అడిగితే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం మా నాలుగు దశాబ్ద పోరాట ఫలితం సార్ ఇది మా నాలుగు దశాబ్ద పోరాట ఫలితం సార్ అంటున్నాను వారం ఎలక్షన్ ప్రభుత్వ పార్టీ ఏది కానీ మనిషి ఏదైతుందో మానసికే హింసించద్దు సార్ మమ్మల్ని మీరు మానసికే హింసించున్నారు చట్టం చేయి సార్ ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ సార్ ఎమ్మెల్యే విశ్వాసం లేదు మరి ఎంత కనబడుతుంది వీళ్ళు ఇరవై సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికారంగా వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యే టీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో మధ్య ఇరవై ఇరవై సంఖ్య అంటున్నాను ఎంఐఎం ఇండిపెండెన్స్ పక్కన పెట్టండి మన పార్టీని మనస్త చూసుకోకుండా నేను ఒక ఆడవారి తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే వీళ్ళు ఏమైనా మంచిదంటే కాంగ్రెస్ మీరు అది కదా అర్థం కాదు వీళ్ళు ఎవరు ఈ కదా సార్ త్యంగా చెప్తున్నాడు మానసిక ఇంత గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు పోయి లక్షల మరి ఆ బలిచ్చినట్టు ఇచ్చినట్టుండే మాటలు ఖర్చు పని చేసిన వాళ్ళు ఏమైంది అంటాడు సంవత్సరాలేనేమంటాను నా గురికి అడుగుతున్నాకే పదవ్ అదే దయచేసి నాకే పదవర్లేదు మేము మా ఇరవై నాలుగు గంటలు మట్టిస్తా అని ఇరవై నాలుగు గంటలు బుక్ ఎక్కెత్తా అని చెప్పి నేను నాకు కాదే నా కార్యకర్త హక్కులు కాపాడాలి మరిగా రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేత పాదయాత్ర ఎట్ల నరన్నా